Hi friends, welcome to Chinnarula Kala. పిల్లలందరికీ హాయ్, పెద్దలందరికీ నమస్తే, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆరోగ్యానికి చాలా మేలైన కరివేపాకు పొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం కరివేపాకు తీసుకొని శుభ్రంగా కడిగి నీడలో బాగా ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత పొయ్యి మీద పెన్నం పెట్టి పెన్నంలో కొంచెం నూనె వేసి ముందు మినప్పప్పు, శనగపప్పు బాగా వేయించుకోవాలి. తర్వాత ధనియాలు కూడా వేసి బాగా వేయించాలి. మినప్పప్పు, శనగపప్పు, ధనియాలు ఈ మూడు బాగా వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసి మంచి ఫ్లేవర్ వచ్చేదాకా మినపప్పు, శనగపప్పు, ధనియాలు, ఎండుమిర్చి అన్నీ బాగా వేయించాలి. ఎండుమిరపకాయలు కూడా బాగా వేగిన తర్వాత కొంచెం జీలకర్ర వేయాలి. జీలకర్ర కూడా వేసి బాగా వేయించాలి అన్నీ. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకొని అదే బాండీలో కరివేపాకు వేయాలి. మనం 2 కప్పులు తీసుకోవాలి అనే దాన్ని బట్టి కరివేపాకు కూడా వేసి బాగా వేయించాలి. ఆల్రెడీ మనం కడిగి ఆరబెట్టాం కదా, నీడలోనే కర్చీఫ్ మీద వేసి నీట్గా ఆరబెట్టాను. చూడు ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయో. అవన్నీ బాగా వేగాలి, జస్ట్ కొంచెం వేగితే చాలు. కరివేపాకు అంతా బాగా వేగిన తర్వాత మొత్తం మనము ముందు వేయించినవి మినపప్పు, శనగపప్పు, ధనియాలు, ఎండుమిర్చి, జీలకర్ర ఇవన్నీ చల్లారింటాయి కదా. ఈ కరివేపాకు చల్లారాలి ఫస్ట్. చల్లారిన తర్వాత ఈ కరివేపాకులో ఇంకొంచెం చింతపండు వేసి వేయించుకోవాలి. ఇవన్నీ రెడీగా ఉన్నాయి. అయిపోయిన తర్వాత మిక్సీ పట్టాలి మొత్తము. చల్లారుతాయి కాబట్టి అన్నీ మిక్సీ పడితే మనం ఇడ్లీలోకి, దోశలోకి, దేంట్లోకైనా తినడానికి కరివేపాకు పొడి రెడీ. ప్లీజ్ సపోర్ట్ Chinnarula Kala.